అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. Power star Pawan Kalyan ఇప్పుడు రాజకీయాల్లో బిజీ బిజీగా ఉంటున్నారు. ఏపీ డిప్యూటీ సీఎంగా ప్రజాసేవలో తల మునకలై ఉన్నారు. ఇక అలాగే ఐదు శాఖలను నిర్వహిస్తూ పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాడు. దీంతో ఆయన సినిమాలకు దూరంగా ఉండడంలో తప్పేం లేదనుకోండి. అయితే ఇది పవన్ అభిమానులను కాస్త నిరుత్సాహపరుస్తుందనే చెప్పుకోవాలి. ప్రజలకు మరింత దగ్గరవుతున్న తమ అభిమాన హీరోను చూసి మురిసిపోతున్నారు కూడా. ఇక పవన్ కళ్యాణ్ను ఒక్కసారైనా కలవాలని, కుదిరితే ఆయనతో ఒక ఫోటో కానీ లేకపోతే సెల్ఫీ కానీ తీసుకోవాలని ఎంతో మంది అభిమానులు కలలు కంటూ ఉన్నారు. అయితే ప్రస్తుతం ఆయనకున్న ప్రోటోకాల్ అండ్ బిజీ షెడ్యూల్ దృష్ట్యా ఇది అసలు కుదరనే కుదరదు. ఈ క్రమంలోనే ఓ pawan kalyan వీరాభిమాని చేసిన ఓ పని ఇప్పుడు అందరి హృదయాలను కదిలిస్తుంది. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం దువ్వ గ్రామానికి చెందిన ఇంటర్ విద్యార్థి వెంకట హరిచరణ్ చిన్నప్పటి నుంచే పవన్ కళ్యాణ్కు వీరాభిమానట. తమ ప్రాంతానికి pawan kalyan వస్తున్నాడన్న విషయం తెలుసుకున్న అతను ఎలాగైనా సరే తమ అభిమాన హీరోను కలవాలనుకున్నాడు. అయితే ఒట్టి చేతులతో కలిస్తే ఏం బాగుంటుంది, ఏదైనా తీసుకెళ్తే బాగుంటుంది అనుకున్నాడు అతను. అంతే, తన రక్తంతో పవన్ కల్యాణ్ చిత్రం గీశాడు. రాజమండ్రి జైల్ రోడ్లో శుక్రవారం జరిగిన అమరావతి చిత్రకళా వీధి కార్యక్రమానికి పవన్ వస్తాడని అందరూ భావించారు. అయితే చివరి నిమిషంలో పవన్ పర్యటన రద్దయిపోయింది. దీంతో హరిచరణ్ నిరుత్సాహానికి గురైపోయాడు. కానీ తను రక్తంతో గీసిన pawan kalyan ఫోటోను మంత్రి కందుల దుర్గేష్, డిప్యూటీ స్పీకర్ రఘురామ, అలాగే ఎమ్మెల్యే ఆదిరెడ్డికి అందజేశాడు. ఆయన జన్మదినం సందర్భంగా రక్తదానం చేసినప్పుడు కొంత రక్తంతో ఈ చిత్రాన్ని వేసినట్లుగా హరిచరణ్ చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది కూడా, మీరు కూడా చూసేయండి. అయితే దీన్ని చూసిన వాళ్ళందరూ కూడా పవన్ అభిమానిపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా బిజీ బిజీగా ఉంటున్న pawan kalyan త్వరలోనే హరిహర వీరమల్లు సినిమాతో మన ముందుకు రాబోతున్నాడు. అండ్ జ్యోతికృష్ణ తెరకెక్కించిన ఈ పెరియాడికల్ సినిమాతో నిధి అగర్వాల్ హీరోయిన్ గా నటిస్తున్నారు. ఇక దీంతో పాటు ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రాలతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు pawan kalyan. అండ్ త్వరలోనే ఈ సినిమాలకు సంబంధించిన అప్డేట్స్ కూడా రాబోతున్నాయి. కాబట్టి ముందుగా ఏ సినిమా రిలీజ్ అయితే బాగుంటుంది అండ్ ఈ పిక్చర్ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి.